August 20 రాశి ఫలాలు. మేషరాశి. ఆర్థిక సమస్యలు చాలా వరకు తగ్గుముఖం పడతాయి. దీర్ఘకాలిక రుణాలు కూడా బాగా తగ్గే అవకాశం ఉంది. అదనపు ఆదాయం విషయంలో ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా సఫలమవుతుంది. జీవిత భాగస్వామితో కలిసి ఇష్టమైన ఆలయాలు సందర్శించడం జరుగుతుంది. వృత్తి వ్యాపారాలు ఉత్సాహంగా ముందుకు సాగుతాయి. ఉద్యోగంలో అధికారులు మీ మీద ఎక్కువగా ఆధారపడతారు. విదేశాల్లో స్థిరపడిన పిల్లల నుంచి ఆశించిన శుభవార్తలు వినడం జరుగుతుంది. వృషభ రాశి. నిరుద్యోగులకు ఆశించిన శుభవార్త అందుతుంది. కుటుంబంలో పండగ వాతావరణం నెలకొంటుంది. ఇంటా బయట అనేక రకాలుగా ఒత్తిడి ఉన్నప్పటికీ ముఖ్యమైన వ్యవహారాలను పూర్తి చేస్తారు. ఉద్యోగంలో అధికారులు అప్పగించిన బాధ్యతలను విజయవంతంగా నెరవేరుస్తారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఆస్తి వివాదం తొలగిపోతుంది. పెళ్లి ప్రయత్నాలు సఫలమవుతాయి. పిల్లల చదువుల విషయంలో శ్రద్ధ పెంచడం మంచిది. ఆరోగ్యం పర్వాలేదు. మిథున రాశి. వృత్తి ఉద్యోగాల్లోనే కాకుండా హోదా పెరిగే అవకాశం ఉంది. సామాజిక గౌరవ మర్యాదలకు లోటుండదు. తల్లిదండ్రుల జోక్యంతో సోదరులతో ఆస్తి వివాదం ఒకటి పరిష్కారమవుతుంది. వ్యాపారాలు నష్టాల నుంచి బయటపడే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల్లో ఆశించిన విధంగా స్థిరత్వం లభిస్తుంది. ఇంటా బయట అనుకూలతలు ఉంటాయి. జీవిత భాగస్వామి ఏ రంగంలో ఉన్నప్పటికీ పురోగతి ఉంటుంది. ఆరోగ్యానికి ఇబ్బంది ఏమీ ఉండదు. మంచి పరిచయాలు ఏర్పడతాయి. కర్కాటక రాశి. చిన్న చితక వ్యక్తిగత సమస్యలు పరిష్కారమవుతాయి. వృత్తి ఉద్యోగాల్లో బరువు బాధ్యతలు బాగా పెరుగుతాయి. కుటుంబ వ్యవహారాలను చక్కబెడతారు. కొందరు బంధువులకు మిత్రులకు ఆర్థికంగా సహాయపడతారు. వ్యాపారాలు నిలకడగా సాగిపోతాయి. ఆరోగ్యం అనుకూలంగానే ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. ఇష్టమైన బంధువులతో కలిసి ఒక శుభకార్యంలో పాల్గొంటారు. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ఎవరికీ వాగ్దానాలు చేయవద్దు. సింహరాశి. కుటుంబ వ్యవహారాలను చాలా వరకు చక్కబెడతారు. వృత్తి ఉద్యోగాలు ఉత్సాహంగా ఉల్లాసంగా సాగిపోతాయి. మీ సలహాలు సూచనలకు అధికారులు విలువనిస్తారు. వ్యాపారాలు లాభసాటిగా కొనసాగుతాయి. ఆరోగ్యం విషయంలో కాస్తంత జాగ్రత్తగా ఉండటం మంచిది. ఆర్థిక పరిస్థితి చాలా వరకు ఆశాజనకంగా ఉంటుంది. కుటుంబ సమేతంగా దైవ కార్యాల్లో పాల్గొంటారు. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే ఆశించిన ఉద్యోగం లభించే అవకాశం ఉంది. కొందరు మిత్రులకు సహాయపడతారు. కన్యా రాశి. ఎక్కువగా ఆధ్యాత్మిక చింతనలో గడిపే అవకాశం ఉంది. ఆస్తి వివాదం అనుకోకుండా పరిష్కారం అవుతుంది. వృత్తి ఉద్యోగాల్లో అధికారులను మీ పనితీరుతో మెప్పిస్తారు. వ్యాపారాలు సజావుగా సాగిపోతాయి. ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తవుతాయి. కుటుంబ వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకుని ఇబ్బంది పడతారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. అనుకోకుండా 1-2 శుభవార్తలు వింటారు. తులారాశి.
గ్రహబలం బాగా అనుకూలంగా ఉన్నందువల్ల 1, 2 వ్యక్తిగత కుటుంబ సమస్యల నుంచి బయటపడడం జరుగుతుంది. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. కొందరు బంధుమిత్రులతో వివాదాలు పరిష్కారమయ్యే అవకాశం ఉంది. ఉద్యోగంలో అధికారుల నుంచి ఆదరణ పెరుగుతుంది. పని ఒత్తిడి తగ్గడానికి వీలుంది. వృత్తి వ్యాపారాలను లాభాల బాటలో నడిపిస్తారు. జీవిత భాగస్వామి నుంచి అన్ని విధాలుగా సహాయ సహకారాలు లభిస్తాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. వృశ్చిక రాశి. రావలసిన డబ్బు సకాలంలో చేతికి అందుతుంది. అదనపు ఆదాయానికి లోటుండదు. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి సైతం ఉపశమనం లభిస్తుంది. కుటుంబ వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. వృత్తి వ్యాపారాలు సానుకూలంగా సాగిపోతాయి. ఉద్యోగంలో ఒక మెట్టు పైకెక్కడానికి అవకాశం ఉంది. నిరుద్యోగులకు అవకాశాలు అందివస్తాయి. పెళ్లి ప్రయత్నాలు తప్పకుండా సఫలమవుతాయి. కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. పిల్లలు ఆశించిన పురోగతి సాధిస్తారు. ధనస్సు రాశి. ఏ ప్రయత్నం తలపెట్టినా నెరవేరుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు. వ్యయ ప్రయాసలున్న ముఖ్యమైన వ్యవహారాలను పూర్తి చేస్తారు. ఇతరులకు మేలు జరిగే పనులు చేస్తారు. ఆరోగ్యానికి ఆదాయానికి ఇబ్బంది ఏమీ ఉండదు. అవసరానికి తగిన డబ్బు అందుతుంది. సోదర వర్గంతో ఆస్తి వివాదం పరిష్కారమయ్యే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో రాబడి పెరుగుతుంది. ఉద్యోగంలో అదనపు బాధ్యతలు తప్పకపోవచ్చు. ఆశించిన శుభవార్తలు వింటారు. మకర రాశి. వృత్తి ఉద్యోగాల్లో ఆదాయం బాగా పెరుగుతుంది. హోదా పెరిగే అవకాశం కూడా ఉంది. వ్యాపారాలు లాభసాటిగా సాగిపోతాయి. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగ్గా ఉంటుంది. వృధా ఖర్చులు బాగా పెరిగే అవకాశం ఉంది. ఆరోగ్యం విషయంలో వైద్యులను సంప్రదించాల్సి వస్తుంది. ఒక వ్యక్తిగత సమస్య అనుకోకుండా పరిష్కారం అవుతుంది. జీవిత భాగస్వామికి కెరీర్ పరంగా మంచి గుర్తింపు వచ్చే అవకాశం ఉంది. పిల్లలు చదువుల్లో ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. ఎవరికీ వాగ్దానాలు చేయవద్దు. కుంభరాశి. ముఖ్యమైన వ్యవహారాలు అనుకూల ఫలితాలనిస్తాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయం సిద్ధిస్తుంది. నిరుద్యోగులకు సమయం బాగా అనుకూలంగా ఉంది. ఉద్యోగులకు కూడా మంచి అవకాశాలు అందివస్తాయి. వృత్తి వ్యాపారాల్లో అంచనాలకు మించి రాబడి ఉంటుంది. కొత్త వ్యాపారాలకు అవకాశం ఉంది. ఆర్థికంగా ఇతరులకు సహాయపడే స్థితిలో ఉంటారు. వృత్తి ఉద్యోగాల రీత్యా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. బంధువుల నుంచి శుభవార్త అందుతుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. మీనరాశి. ఉద్యోగంలో కొత్త ప్రాజెక్టులు చేపడతారు. ఆశించిన ఉత్సాహకర వాతావరణం ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో శ్రమ పెరిగిన ఫలితం ఉంటుంది. కొందరు బంధుమిత్రుల నుంచి రావలసిన డబ్బు చేతికి వస్తుంది. కుటుంబ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. జీవిత భాగస్వామితో కలిసి వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. ప్రముఖులతో పరిచయాలు విస్తరిస్తాయి. శుభకార్యాల విషయంలో బంధువుల నుంచి ఆహ్వానాలు అందుతాయి. ఆరోగ్యానికి ఇబ్బందేమీ ఉండకపోవచ్చు.